గౌరవించాలన్నారు BJP MP Raghunandan Rao. ఎమ్మెల్సీ కవితకు బెయిల్ రావడాన్ని కాంగ్రెస్ రాజకీయం చేస్తోందని విమర్శించారు. కవితకు బెయిల్ వస్తే బీజేపీకి ఏం సంబంధమని ప్రశ్నించారు. ఏ పార్టీని విలీనం చేసుకునేందుకు బీజేపీ సిద్ధంగా లేదన్నారు. మనీష్ సిసోడియాకు బెయిల్ వచ్చినప్పుడు కాంగ్రెస్ ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీకి ప్రజాస్వామ్యంపై విశ్వాసం లేదని రఘునందన్ రావు విమర్శించారు.
కాంగ్రెస్ పార్టీ సమస్యల్ని పక్కదారి పట్టిస్తుంది. సుప్రీంకోర్టు ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి బెయిల్ పిటిషన్ మీద కూడా రాజకీయాలు చేయడం అనేది బాధాకరం, దుర్మార్గమైనటువంటి విషయం. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి, ఇండి కూటమిలో భాగస్వామి మనీష్ సిసోడియాకి బెయిల్ వచ్చింది. అప్పుడు ఎందుకు మాట్లాడలేదు Congress party? What was the stand of Congress party? అదే మద్యం కుంభకోణంలో ఇంకొక ముద్దాయికి ఈరోజు బెయిల్ వచ్చింది. దానికి బీజేపీకి ఏం సంబంధం ఉంటుంది? ఒకవేళ కవిత బెయిల్కి బీజేపీకి సంబంధం ఉంటే మనీష్ సిసోడియా బెయిల్కి బీజేపీ కూడా సంబంధం ఉండాలి. మరి ఇండి కూటమిలోంచి ఆ బయటికి వెళ్ళిపోతుందా? మనీష్ సిసోడియా గారికి బెయిల్ వచ్చింది కాబట్టి మనీష్ సిసోడియా గారు వచ్చి బీజేపీలో జాయిన్ అవుతున్నారా? అందుకని మోకాలికి బోడిగుండుకి లింక్ పెట్టి మాట్లాడేటువంటి ఈ కార్యక్రమాల్ని కాంగ్రెస్ పార్టీ మానుకోవాలి. బెయిల్ అనేది మున్సిపల్ కోర్టులో రిజెక్ట్ అయింది, జిల్లా కోర్టులో రిజెక్ట్ అయింది, చివరికి హైకోర్టు రిజెక్ట్ చేసిన తర్వాత ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీకి డెమోక్రసీ మీద విశ్వాసం లేదు, పార్లమెంట్ మీద విశ్వాసం లేదు, సెబీ మీద విశ్వాసం లేదు.